మీన రాశి పిసిల్స్ మార్చి 21 2025 దినఫలాలు. పంచాంగం తిథి కృష్ణపక్ష ద్వాదశి ఉదయం 10:15 వరకు, అనంతరం త్రయోదశి ప్రారంభం. నక్షత్రం పునర్వసు నక్షత్రం రాత్రి 8:40 వరకు, తరువాత పుష్య నక్షత్రం. యోగం హర్షణ యోగం మధ్యాహ్నం 2:45 వరకు, తరువాత వజ్రయోగం. కరణం గరజకరణం మధ్యాహ్నం 12:30 వరకు, తరువాత వణిజకరణం. రాహుకాలం ఉదయం 9:00 నుండి 10:30 వరకు. యమగండం మధ్యాహ్నం 1:30 నుండి 3:00 వరకు. గుళిక కాలం ఉదయం 6:00 నుండి 7:30 వరకు. రాశి ఫలాలు. ఆర్థికం. మీన రాశి వారికి ఈ రోజు ఆర్థికపరంగా మంచి ఫలితాలు అందుతాయి. గతంలో పెట్టుబడి చేసిన ప్రాజెక్టుల నుంచి లాభాలు రావచ్చు. ఖర్చులు తగిన మోతాదులో ఉంటాయి. అనవసర ఖర్చులను తగ్గించేందుకు ప్రయత్నించండి. వ్యాపారులకు లాభదాయకమైన ఒప్పందాలు కుదిరే అవకాశముంది. కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం నెలకొంటుంది. కుటుంబ సభ్యులతో మధురమైన సంబంధాలు కొనసాగుతాయి. జీవిత భాగస్వామి మద్దతు లభిస్తుంది. పిల్లల విజయాలు ఆనందాన్ని కలిగిస్తాయి. పెద్దల ఆశీర్వాదం లభించవచ్చు. శుభకార్యాల సూచనలు ఉండవచ్చు. ఆరోగ్యం. ఆరోగ్యపరంగా సాధారణ స్థితి కనిపిస్తుంది. మానసిక ఒత్తిడి తగ్గించుకునే ప్రయత్నం చేయాలి. ఆరోగ్యకరమైన ఆహారం, తగినంత నిద్ర ద్వారా శక్తిని పొందగలుగుతారు. చిన్నపాటి జలుబు, తలనొప్పి వంటి సమస్యలు ఎదురైనా అవి త్వరగా తగ్గిపోతాయి. ధ్యానం, యోగా ద్వారా మానసిక ప్రశాంతత పొందవచ్చు. వృత్తి రంగంలో పురోగతి కనిపిస్తుంది. పై అధికారుల మద్దతు లభించవచ్చు. కొత్త ప్రాజెక్టులు చేపట్టే అవకాశం ఉంది. ఉద్యోగస్తులకు పదోన్నతి అవకాశాలు ఉన్నాయి. వ్యాపారస్తులకు లాభదాయకమైన ఒప్పందాలు కుదిరే అవకాశముంది. సహచరులతో మంచి అనుబంధం ఏర్పడుతుంది. విద్యార్థులకు ఈ రోజు అనుకూలంగా ఉంటుంది. చదువుపై ఏకాగ్రత పెరుగుతుంది. పోటీ పరీక్షలలో విజయం సాధించే అవకాశముంది. గురువుల ఆశీర్వాదం లభించవచ్చు. కొత్త విషయాలను నేర్చుకునే ఆసక్తి పెరుగుతుంది. కృషికి అనుగుణంగా ఫలితాలు అందుతాయి. శుభ సూచనలు. గురువారం విష్ణువు పూజ చేయడం శుభప్రదం. పసుపు లేదా తెలుపు రంగు వస్త్రాలు ధరించండి. ఓం నమో నారాయణాయ మంత్రాన్ని 108 సార్లు జపించండి. గోపూజ చేయడం ద్వారా మంచి ఫలితాలు లభించవచ్చు. ముగింపు. ఈ రోజు మీన రాశి వారికి ఆర్థిక, వృత్తి, ఆరోగ్య, విద్యా రంగాలలో అనుకూల ఫలితాలు లభించనున్నాయి. కుటుంబంలో శాంతి నెలకొంటుంది.
వ్యాపారులకు లాభదాయకమైన పరిస్థితులు ఉంటాయి. ఆరోగ్యపరంగా చిన్న సమస్యలు ఎదురైనా అవి త్వరగా తగ్గిపోతాయి. ధైర్యంగా ముందుకు సాగితే విజయాలు లభిస్తాయి.